నమస్కారం, GSK seventy five TV news కి స్వాగతం. కాంగ్రెస్ మోసాలను నమ్మొద్దు, చల్లా ధర్మారెడ్డి. కారు గుర్తుకు ఓటేద్దాం, తెలంగాణను కాపాడుకుందాం, చల్లా ధర్మారెడ్డి. కాంగ్రెస్ చేతిలో తెలంగాణ ఆగం కాకూడదంటే పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేయాలని పరకాల మాజీ ఎంమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అన్నారు. మంగళవారం పరకాల పట్టణంలోని జూనియర్ కాలేజీ గ్రౌండ్లో వాకర్స్ ని కూరగాయల మార్కెట్, లేబర్ అడ్డా, బస్టాండ్ కూడలి తదితర ప్రాంతాల్లో పర్యటించారు. పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్ బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పరకాల పట్టణంలో కూరగాయల మార్కెట్ నిర్మిస్తే, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మార్కెట్కు కరెంటు సప్లై ఇవ్వడం లేదన్నారు. కరెంటు సప్లై లేక, ఫ్యాన్లు నడవక వ్యాపారస్తులు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దుకాణాలు కూడా తెరిచే పరిస్థితి లేదని అన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ మోసాలను నమ్మొద్దని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.